ప్రజా పాలనకు KCR పాలనకు చాలా తేడా ఉందని టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ అన్నారు. ప్రజా పాలనకు KCR పాలనకు చాలా తేడా ఉందని టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ముప్పై రోజులైన సందర్భంగా చనగాని దయాకర్ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద కేక్ కట్ చేసి విద్యార్థులు, నిరుద్యోగులు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో T P C C general secretary Balalakshmi, N S U I విద్యార్థి నాయకుడు మేడా శ్రీను, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రజా పాలన ముప్పై రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఓయూ ఆర్ట్స్ కళాశాల వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఒక స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పాలన ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమనేది ఈ ముప్పై రోజుల్లోనే నిరూపించుకున్నారన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన మన ప్రభుత్వం ముప్పై రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇవాళ ప్రజలకు ఒక స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పాలన ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమనేది ఈ ముప్పై రోజులలోనే మనం నిరూపించుకున్నాం. కాబట్టి ప్రజలు కూడా ఒక స్వాతంత్రం వచ్చినలాగా, ఒక స్వేచ్ఛ వచ్చినలాగా ఈ ముప్పై రోజులలో అనేకమైనటువంటి సంస్కరణలు జరిగినాయి. ఇవాళ మాట్లాడుకునేటోళ్లకు, పోరాటం చేసే వాళ్లకు అనేక రంగాల్లో ఒక స్వేచ్ఛ సమానత్వంతో తెలంగాణ ప్రజలు బతుకుతూ ఉన్నారు. గత పదేళ్ల పాలనలో ఒక మనిషిని మనిషినిగా చూడలేని సమాజం, ఒక మనిషి ఒక పోరాట హక్కును, మానవ హక్కును ప్రజాస్వామ్య హక్కును కాలరాసి పదేళ్ల పాలనలో ఒక పరాకాష్ఠకు చేసి ప్రజాస్వామ్య వ్యవస్థకే భ్రష్టు పట్టించినటువంటి KCR పాలన మన ఈ ప్రజాపాలనకు చాలా తేడా ఉందనేది ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ ప్రభుత్వం ఏదైతే గత ఎన్నికలప్పుడు చెప్పిందో దానికి కట్టుబడి ఈరోజు ఇవాళ ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఇవాళ అపర్నిశలు ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు. మీరు ఏకకాలంలో ముప్పై రోజుల రోజులలోనే తెలంగాణలో అనేకమైన మార్పులు వచ్చింది. కాబట్టి మీ ముప్పై రోజులు పనిచేసిన మీ అందరికీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా యొక్క మద్దతుతోని, విద్యార్థుల స్ఫూర్తితోని, లేకపోతే నిరుద్యోగుల మద్దతుతోని, అన్ని తెలంగాణ సకల జనుల మద్దతుతోని, స్ఫూర్తితోని మీరు ఐదేళ్ల కాలంలో దిగ్విజయంగా పూర్తి చేసుకొని అన్ని వర్గాల ప్రజలు మన్ననలు పొందాలని, ఆశీస్సులు పొందాలని కాంగ్రెస్ ఉన్నటువంటి మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ముప్పై రోజుల నిండిన ప్రజలు మెచ్చిన ప్రజాపాలనకు ముప్పై రోజుల సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి మేమందరం కూడా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఇదే స్ఫూర్తితో మీరందరూ కూడా కొనసాగాలి. మనకు ప్రజల నమ్మకంతో, విశ్వాసంతో మనకు ఎంతో మనకు పాలన ఇచ్చారు కాబట్టి ఆ వమ్ము చేయకుండా మనం ముందుకు సాగాలని కూడా కోరుతూ మేము అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం తెలంగాణ ప్రజలకు కూడా. Thank you. అపర్నిశలు రాష్ట్ర ప్రజల కోసం, ఆకాంక్షల కోసం KCR పాలనలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించి ముఖ్యమంత్రి గారు రాత్రి పద్దే ఒక రోజు మొత్తం ఇరవై నాలుగు గంటల సమయంలో పద్దెనిమిది గంటలు ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి రోజులు పూర్తి చేసుకున్న ప్రజాపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా మనం ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఈరోజు విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారుల సమక్షంలో గవర్నమెంట్ యొక్క వాళ్ళ ప్రతి పథకాలను మనం స్వాగతించాలని కూడా కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీ చారిత్రాత్మక గడ్డ అయిన పోరాటాలకు నిలువెత్తు నిదర్శనమైనటువంటి ఆర్ట్స్ కళాశాల సాక్షిగా ఈరోజు మనం ఒక సెలబ్రేషన్ని మనం చేసుకోబోతా ఉన్నాం. దయచేసి ఈ సెలబ్రేషన్లో అందరం విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ మన ఉస్మానియా యూనివర్సిటీ పరిషత్ ఒక విద్య కాంట్రాక్ట్ లెక్చరర్స్, మన Osmania university contract lecturers association, communist party నాయకుడు మన జానకి రామన్న, అనేక మంది ఉన్నటువంటి ఇక్కడ ఈ యొక్క ఉన్నటువంటి గవర్నమెంట్ యొక్క పనితనాన్ని, గవర్నమెంట్ యొక్క ఆలోచనని, ఆకాంక్షను కూడా.
అందరికీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ పోరు బిడ్డలుగా మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఇలా ఉద్యమం నుంచి మేము తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డలుగా గడీల పాలన నుంచి వెళ్ళి ప్రజాపాలన రావాలని కోరుకున్నాము. ఇవాళ ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. మార్పు కోరుకొని కాంగ్రెస్కు ఒక స్పష్టమైన మెజారిటీతో అధికారం ఇచ్చారు. ఈ నెల రోజుల పాలనలో రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా మిగతా మంత్రివర్గం అంతా కూడా ఇవాళ ఒక ప్రజాపాలన అందించే దిశగా సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మారు తెలంగాణ ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఏ ఆకాంక్షల కోసమైతే తెలంగాణ కోసం కొట్లాడినామో ఆ ఆకాంక్షలు నెరవేరే దిశగా ఇలా మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూసినటువంటి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి ఇనుప కంచెలు లేని, ముళ్ళ కంచెలు లేని, నిర్బంధాలు లేని ఒక తెలంగాణ ప్రజా పాలన కొనసాగుతా ఉన్నది. దానికి అంతటికీ కూడా అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు, ఇలా తెలంగాణ ప్రజల కోసం ప్రజాపాలన అందిస్తున్నటువంటి రేవంత్ అన్నకు అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ సోనియమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో, ఇవాళ రేవంత్ అన్న నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నందుకు సంతోషంగా మా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.